హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఎన్టీవీలో ఫ్లాష్ న్యూస్ వస్తుంది. మరి డిఎస్సికి సంబంధించి ఆ ఫ్లాష్ న్యూస్ గురించి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానలే డిఎస్సికి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి ఈ రోజు నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కొత్త బ్యాచ్ ఈ రోజే స్టార్ట్ చేశాము. టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే తీసుకుంటున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్, నాకు కాల్ చేయాల్సిన number eight three four one nine four nine two seven two. ఈ రోజు నుంచే కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తాం. ఆ షెడ్యూల్ కూడా మీకు క్లియర్గా చెప్తా. మరి six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number nine one seven seven eight two zero three zero six. ఈ ఫోన్పే are Google pay నెంబర్కు పే చేసి నా నెంబర్కి, I mean eight three four one nine four nine two seven two ఈ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే ఈ రోజు స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లు యాక్టివేట్ చేస్తా. ఒకరోజు ప్రిపరేషన్ క్లాసెస్ ఉంటాయి, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. ఇలా మీకు సిక్స్టీ టు సెవెంటీ డేస్ కల్లా మొత్తం సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. టెట్ అయితే ఇంకా ముందే సిలబస్ క్లోజ్ అవుతుంది ఫ్రెండ్స్. మనం టెట్తో పాటు డిఎస్సి కాబట్టి షెడ్యూల్లో కూడా మీకు సపరేట్గా టెట్కు సంబంధించి, అదేవిధంగా డిఎస్సికి సంబంధించి షెడ్యూల్లో కూడా మీకు క్లియర్గా ఇచ్చాము. సో టెట్ సిలబస్ ముందు అయిపోతుంది, తర్వాత డిఎస్సి సిలబస్ దాని కంటిన్యూషన్లోనే కంప్లీట్ చేస్తాం. అది కూడా ఒక షెడ్యూల్ ప్రకారము, ఒక ప్రణాళిక ప్రకారం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు ఈ షెడ్యూల్ పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. మరి ఒక్కసారి మనము ఎన్టీవీ స్క్రోలింగ్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఎన్టీవీ లెవెన్ ఫార్టీ అంటే ఇప్పుడే జస్ట్ నేను టీవీ చూసే స్క్రీన్ షాట్ తీశాను. ఒక్కసారి స్క్రోలింగ్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే D S C two thousand twenty four నోటిఫికేషన్కు ప్రభుత్వము తుది కతర కసరత్తు. నెక్స్ట్ స్క్రోలింగ్ పరంగా అబ్జర్వ్ చేస్తే రెండు రకాల డిఎస్సి నోటిఫికేషన్లు ఇవ్వనున్న చంద్రబాబు సర్కారుని ఇచ్చారు. నెక్స్ట్ స్క్రోలింగ్ పరంగా మూడేళ్ల నుండి టెట్టు నిర్వహించని వైసీపీ ప్రభుత్వము. నెక్స్ట్ స్క్రోలింగ్ పరంగా టెట్టు నిర్వహణతో కలిపి మెగా డిఎస్సి నోటిఫికేషన్. సో ఇది మీకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది. థర్టీయత్ వరకు అయితే మనం వెయిట్ చేయాల్సిందే. సో థర్టీయత్న డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి స్క్రోలింగ్ అయితే మనకు క్లియర్గా వస్తుంది. టెట్టు నిర్వహణతో కలిపి మెగా డిఎస్సికి నోటిఫికేషన్ అంటే ప్రాసెస్ ఏంటి అనేది మనం మాత్రము వెయిట్ చేయాల్సిందే. నెక్స్ట్ మరో స్క్రోలింగ్ అబ్జర్వ్ చేస్తే టెట్ అర్హతతో టెట్ అర్హత పొందిన వారిని నేరుగా మెగా డిఎస్సికి నేరుగా మెగా డిఎస్సికి అని ఇచ్చారు. నెక్స్ట్ మరో స్క్రోలింగ్ అబ్జర్వ్ చేస్తే ఈ నెల ముప్పైన మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్న ఏపీ సర్కార్. అంటే ఏపీ ఈరోజు ట్వంటీ సెవెంత్ కదా, సో మనకు ఈ నెల థర్టీ ఎత్తున డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఛాన్సెస్ ఉన్నాయి. మరి టెట్తో పాటు డిఎస్సి అంటున్నారు. మరి ఆ ఇంపార్టెంట్ డేస్ ఏ విధంగా ఉంటాయనేది మాత్రము మనం థర్టీ ఎయిత్ వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. డిసెంబర్ పది నాటికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చేలా డిఎస్సి షెడ్యూల్. అంటే ఓవరాల్గా డిసెంబర్ టెన్త్కే రిజల్ట్తో పాటు అపాయింట్మెంట్ లెటర్స్ కూడా, ఆర్డర్స్ కూడా చేతికి వచ్చే విధంగా షెడ్యూల్ అయితే తయారు చేస్తున్నారనేటువంటి న్యూస్ అయితే మనకి ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్ మరో స్క్రోలింగ్ పరంగా అబ్జర్వ్ చేస్తే జిల్లాల్లో స్థానికులతోనే ఎయిటీ పర్సెంట్ టీచర్ల పోస్టుల భర్తీకి నిర్ణయం. అంటే ఎయిటీ పర్సెంట్ లోకల్ క్యాండిడేట్స్ పరంగా, ట్వంటీ పర్సెంట్ మిగిలిన twenty percent non local categories, non local క్యాండిడేట్స్కి తీసుకోవడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఎయిటీ ఎయిటీ పర్సెంట్ అయితే local, remaining twenty percent non local base చేసుకొని ఇలా ఈ విధంగా మనకు ఎన్టీవీలో అయితే స్క్రోలింగ్ వస్తుంది. సో మీరు ఒక్కసారి డేట్స్ కూడా చూడొచ్చు. ఇప్పుడు ఇచ్చినటువంటి స్క్రోలింగే మనకు ఫ్లాష్ న్యూస్ అయితే ఇది అందుతుంది. అంటే ఓవరాల్గా మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఈ నెల థర్టీ ఎత్తున ఈ నెల థర్టీ ఎత్తున నోటిఫికేషన్ రావడానికి మనకి ఎక్కువగా ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో మీరు ఆలస్యం చేయకుండా మీ ప్రిపరేషన్లోనే మీరు ఉండండి. మరి ఇంటి దగ్గర ప్రిపేర్ అయ్యేటువంటి వారికి మనము కంప్లీట్గా క్లాసెస్ రెఫరెన్స్గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి ఈరోజే బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోగలరు. మరి నాకు కాల్ చేయాల్సిన number eight three four one nine four nine two seven two. Six hundred rupees amount pay చేయాలి అంటే మాత్రము nine one seven seven eight two zero three zero six ఈ నెంబర్కు పే చేసి ఇక్కడ ఇచ్చిన నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది.